అంటే ఒకటి మనకు మేము పెట్టిన ఉద్దేశం ఏంటంటే పేబ్యాక్ సొసైటీ ఫార్ములా ప్రకారంగా రెండు వేల ఆరులో మనకు విద్యుత్ సంస్థలలో బీసీ ఉద్యోగులు అటెండర్ స్థాయి నుంచి చీఫ్ ఇంజనీర్ వరకు ఉంటారు. మా సభ్యులు ఇంజనీర్స్ ఉంటారు, అకౌంట్స్ ఆఫీసర్స్ ఉంటారు, పిఎన్జీ ఆఫీసర్స్, తర్వాత వర్క్మెన్ క్యాడర్ ఉంటారు. వీళ్ళందరి సమస్యలు అడ్రస్ చేయాలంటే అప్పుడు ఎవరు లేకుండే, అంటే దీ మన సమస్యలను అడ్రస్ చేయాలంటే మన సంఘమే కావాలి కదా. పెట్టి మనకు విద్యుత్ సంస్థలలో చాలా సీరియస్గా పనిచేస్తున్నాము. రిజర్వేషన్స్ వయోలేషన్స్ మీద పనిచేస్తున్నాము. నోటిఫికేషన్లు ఇవ్వడము, రిక్రూట్మెంట్ జరుగుతుంటే మీరు మీకు తెలిసే ఉంటుంది. విద్యుత్ సంస్థలలో జరుగుతున్న నియామకాలలో ఎలాంటి ఆరోపణలు ఉండవు, సాఫీగా జరిగిపోతాయి. నోటిఫికేషన్ ఇచ్చిన ఆరు నెలలనే అపాయింట్మెంట్స్ కూడా అయిపోయి అక్కడ మనం రూల్ ఆఫ్ రిజర్వేషన్లో మేము డైరెక్ట్గా చూస్తున్నాము. మా అసోసియేషన్ నుంచి లైజన్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేసుకున్నాం. మనకు మాకు నిజంగా కూడా రికగ్నిషన్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. మాకు రెండు వేల పదిలో గుర్తింపునిచ్చినది కూడా కాంగ్రెస్ పార్టీ. తర్వాత ట్రేడ్ యూనియన్లకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా మేము తీసుకొని ముందుకెళ్తున్నాం. మా యొక్క లక్ష్యం కూడా ఏంటంటే విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్న బీసీ ఉద్యోగులకు న్యాయం చేయాలి, రిజర్వేషన్లు సక్రమంగా అమలు పరిచే విధంగా చూడాలి. తర్వాత ఫైనల్గా ఈ రాజకీయ మన రాజ్యాధికారం కోసం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకు ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా మద్దతు ఇచ్చేదానికే మా అసోసియేషన్ సంఘాన్ని పెట్టుకున్నాం. మరి విద్యుత్ సంస్థలలో ప్రధానంగా రెండు సమస్యలు ఉన్నాయి. S C S T employees consequential seniority issue ఉన్నది, అది రివ్యూ చేయాలి. అది హైకోర్టు జడ్జిమెంట్ ఉంది, గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనవసరంగా నాచివేసి అలా ఎలక్షన్ తర్వాత చేస్తామన్నారు. వాళ్ళు ప్రమోషన్లలో రిజర్వేషన్ సంబంధించి కొన్ని వయోలేషన్ జరిగినాయి. దాన్ని సరి చేస్తే కొంతమంది బీసీలకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది, అదొకటి. తర్వాత రిక్రూట్మెంట్ అయిన తర్వాత మెరిట్ ప్రాతిపదికనే సీనియారిటీని ఫిక్స్ చేయాలి. ఆల్రెడీ రెండు వేల తొమ్మిది తర్వాత నియమించబడినటువంటి గతంలో పెట్టలేదు. రెండు వేల తొమ్మిదిలో మేము కొట్లాడి జీవో తీసుకొచ్చినాం. దాన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఇంప్లిమెంట్ చేస్తలేరు. మాకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే ఈ రెండు సమస్యలు ప్రధాన సమస్యలు ఇంకా పరిష్కరించలేదు, అవి కూడా పరిష్కరించాలి. వాటి కోసం కూడా మేము కష్టపడి పనిచేస్తాం.